రోజు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలు తింటే మన వంటింట్లో ఉండే పోపులు పెట్టే ఒక ఔషధాల గని. అందులో ముఖ్యమైనది లవంగం. కేవలం రుచి కోసం, సువాసన కోసం మాత్రమే కాకుండా ఆయుర్వేదంలో లవంగానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. లవంగాల్లో vitamin C, vitamin A, calcium, magnesium, iron మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అయితే రాత్రి పడుకునే ముందు కేవలం రెండు లవంగాలు తిని గోరువెచ్చని నీరు తాగితే మన శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చాలామందికి రాత్రిపూట తిన్న ఆహారం సరిగ్గా అరగక ఇబ్బంది పడుతుంటారు. పడుకునే ముందు లవంగాలు తీసుకోవడం వల్ల జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు మటుమాయమవుతాయి. రెండోది రోగ నిరోధక శక్తి పెరుగుదల. లవంగాల్లో ఉండే విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని తెల్ల రక్త కణాలను పెంచి రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఇది సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్ నుండి మనల్ని కాపాడుతుంది. నోటి ఆరోగ్యం కోసం లవంగాలలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మెండుగా ఉన్నాయి. ఇవి దంతాల నొప్పిని తగ్గించడమే కాకుండా చిగుళ్ళ వాపును మరియు నోటి దుర్వాసనను నివారిస్తాయి. ఉదయం నిద్రలేచేసరికి మీ నోరు తాజాగా ఉంటుంది. నాలుగోది గాఢ నిద్ర మీ సొంతం. నిద్రలేమితో బాధపడే వారికి లవంగం ఒక వరం. ఇందులో ఉండే మెలటోనిన్ అనే మూలకం మెదడును ప్రశాంతపరిచి త్వరగా నిద్రపట్టేలా చేస్తుంది. ఒత్తిడిని తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. లవంగాలు శరీరంలోని జీవక్రియ రేటును పెంచుతాయి. దీనివల్ల శరీరంలో పేరుకుపోయిన అనవసరపు కొవ్వు కరిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడానికి ఇది కూడా తోడ్పడుతుంది. చూశారుగా చిన్న లవంగంలో ఎన్ని పెద్ద ప్రయోజనాలు ఉన్నాయో. అయితే ఏదైనా అతిగా వాడటం మంచిది కాదు. రోజుకు రెండు లవంగాలు సరిపోతాయి. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం నేటి నుండే ఈ అలవాటును ప్రారంభించండి. మరి ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.